ఎప్పుడో రాజుల కాలం నాటి వ్యూహాలు ఇప్పుడు రాజకీయాల్లో ఎవరు అమలు చేస్తారనుకుంటారు చాలామంది. యుద్ధమన్నా రాజకీయమన్నా ఒకటే అనేది అందరికీ తెలిసిన వాస్తవం. అయితే బాహుబలి చిత్రం ద్వారా త్రిశూల వ్యూహ అన్న మాట మరింత ఎక్కువగా తెలుగు రాష్ట్రాల్లో వినిపిస్తోంది. జగన్ కూడా నంద్యాలపై త్రిశూల వ్యూహ అమలు చేస్తున్నట్లు కనిపిస్తోంది. ముందుగా మూడవ తేదీ నుంచి తన ఎన్నికల ప్రచారంతో నంద్యాలలో తన మొదటి స్టెప్ వేయనున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇక ఆ రోజు సభతో మరో వ్యూహాన్ని నంద్యాలపై ప్రయోగించనున్నారు వైసీపీ అధినేత జగన్. ఇక కర్త కర్మ క్రియ అన్నింటా తానే ఉంటున్న సీఎం చంద్రబాబు ఆయన సర్కారు అసమర్థ పాలనపై జగన్ తన వాగ్దాటిని ప్రయోగించనున్నారు నంద్యాల భారీ బహిరంగ సభలో. ఇక జగన్ పార్టీని అధఃపాతాళానికి తొక్కుదామనుకున్న చంద్రబాబుకు తన కొంపకి తానే నిప్పు అంటించుకున్న చందంగా ఉంది టీడీపీకి రివర్స్. పార్టీలోకి అసంతృప్తులను చేర్చుకుంటూ వైసీపీని మరింత బలంగా చేర్చుకుంటున్నారు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. ఇక టీడీపీ తరపున నంద్యాలలో భూమా ఫ్యామిలీని ఒంటరిని చేసి జగన్ ముందుకు వెళ్తున్నారు. దీంతో టీడీపీ నంద్యాలలో తన జెండాని రెపరెపలాడించేలా కనిపించడం లేదనేది స్పష్టంగా కనిపిస్తోన్న రాజకీయ అంశం. ముఖ్యంగా కౌన్సిలర్లు, బడా వ్యాపారస్తులనే టీడీపీ నమ్ముతోంది. ఇక వార్డుల్లో, పంచాయతీల్లో ఇదే కొనసాగిస్తోంది. దీనికి వ్యతిరేకంగా జగన్ తన పందాన్ని శిల్పాతో తీసుకువెళ్తున్నారు. ముఖ్యంగా క్షేత్రస్థాయిలో ప్రజలందరినీ కలవాలని శిల్పాకు పిలుపునిచ్చారు. ఇక వ్యాపారస్తులతో మీటింగ్లు, సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలని ఇప్పటికే సలహా ఇచ్చారు. శిల్పా కూడా నంద్యాలలో తన ప్రచార సరళిని కొత్త పుంతలు తొక్కిస్తున్నారు. సీఎం చంద్రబాబు, టీడీపీ నాయకులు మాత్రం కేవలం తమ ప్రచారాలు, జెండాలు, అజెండాలు, అమరావతి గ్రాఫిక్స్, ఫ్లెక్స్లతోనే మభ్యపెడుతున్నారు నంద్యాల ప్రజలను. నంద్యాలలో ఏకంగా దీనికోసం ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలుగా, ఎనిమిది మంది మంత్రులు, నలుగురు ఎమ్మెల్సీలు, ముగ్గురు జిల్లా అధ్యక్షులతో పాటు మంత్రి అఖిలప్రియ భూమా కుటుంబంతో ప్రచారానికి వెళ్తున్నారు. మూడు వ్యూహాల్లో జగన్ టీం సక్సెస్ అయిందని అందరూ చర్చించుకుంటున్నారు. గంగుల, శిల్ప బ్రదర్స్ చేరిక ఒక వ్యూహంలో భాగమే అనేది టీడీపీకి ఇప్పుడు అర్థమవుతోంది. ఇక నంద్యాలలో టీడీపీ నేరుగా ఓటర్ల నుంచి వస్తున్న వ్యతిరేకతను చూస్తోంది. ఇక ఓటర్లను మభ్యపెట్టేందుకు సర్కారు కొత్త పథకాలను, హామీలను నంద్యాల ఓటర్లకు ప్రకటిస్తోంది అనేది ప్రజలకు బాగానే తెలిసి వచ్చిన అంశం. దీంతో వ్యూహాలు రచన పరంగా వైసీపీ ముందుకు వెళ్తోందనడంలో సందేహం లేదు. మరి జగన్ త్రిశూల వ్యూహం ఎంత మెజారిటీని తీసుకువస్తుందో అనే దానిపైనే ఉన్నారు వైసీపీ నాయకులు, నంద్యాల ఓటర్లు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.